సాధారణంగా రాజకీయ పండితులు అంటూ ఉంటారు కదా, రాజకీయాల్లో హత్యలు ఉండవు, హత్యలు ఉండవండి, అన్నీ ఆత్మహత్యలే. మరి KCR జీవితంలో కూడా జస్ట్ డిసెంబర్ మూడో తారీఖున ఎలక్షన్స్ అయ్యాయి. అక్కడి నుంచి జరిగిన ఈ పరిణామాలు చూసుకుంటే ఉంటే ఎంత చిత్రంగా విచిత్రంగా అతని స్థితి దుస్థితిగా మారిపోయిందో ఎవరు ఊహించలేరండి. నా ఉద్దేశ ప్రకారం పాపం ఆయన వయసులో ఇలాంటి పరిస్థితికి ఇంకా గుండె గుండె ఆగి పోతుందేమో అనే నాకు భయం వేస్తున్నది ఆయన చూస్తే, ఆయన పరిస్థితి చూస్తే. కారణం ఏంటంటే తన చుట్టూ తిరుగుతూ తను వేసే కుక్క బిస్కెట్లు టాప్ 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 అంటూ తింటూ KCR కానీ లేకుంటే మన అలాగే అనే ఇది KCR కాదు కేకే కానీ ఇంకా మిగతా వాళ్ళంతా ఎవరైనా సరే వాళ్ళు ఎంత ఘోరంగా ఇతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు చూడండి ఒకసారి. వాళ్ళకి ఎంతెంత మేలు చేశాడండి, ఎన్ని పదవులు ఇచ్చాడండి, ఎంతగా గౌరవం ఇచ్చాడండి. అలాంటి వాళ్ళే విడిచి వెళ్ళిపోతుంటే, అది కాకుండా ఏదో తను గొప్పవాళ్ళలాగా ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళి, సార్ నేను మీ పార్టీ విడిచి వెళ్ళిపోతున్నాను, మీరు నాకు చాలా మర్యాద ఇచ్చారు, అయినా సరే నేను నా సొంత ఇల్లు కాబట్టి నా ఎనభై ఐదు జీ వయసు సంవత్సరాల జీవితంలో నేను యాభై సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్లో ఉన్నాను కాబట్టి ఈ చర్మ జీవితంలో అంటే ఈ లాస్ట్ డేస్లో నేను నా కాంగ్రెస్ పార్టీలోనే చేరాలి అనే ఒక ఆలోచనలో ఉన్నాను, కాబట్టి నన్ను క్షమించండి మన్నించండి అంటే KCR ఏమన్నాడంటే, ఏమయ్యా నీకు ఏమైనా తక్కువ చేశాను నేను చెప్పు, నీకు కావాల్సినవన్నీ ఇచ్చా కదా, నీ కుటుంబ సభ్యులు కూడా నేను ఇచ్చాను కదా, అయినా సరే విడిచిపోతున్నావా? ఈ పార్టీ కష్టకాలంలో అండగా నిలవాల్సిన మీరే ఇలా విడిచిపోతే ఎలాగా అని పాపం చాలా బాధపడ్డాడు. నిజంగా KCR తీస్తూ చూస్తూ ఉంటే ఇది తను చేసుకున్న పాపమేనండి. ఎందుకంటే ఎనభై ఎనిమిది మంది సభ్యులు ఉన్నప్పుడు అరవై మంది వస్తే చాలు, అది ఫుల్ మెజార్టీ వచ్చినట్టే అసెంబ్లీలో. అయినా సరే ఎనభై ఐదు వచ్చాయి సీట్లు. అక్కడితో చాలకుండా పక్కన ప్రతిపక్షం అంటూ ఏది ఉండకూడదు అనే ఒక మొండి వైఖరితో ప్రజాస్వామ్య విలువల్ని నేల రాస్తూ కాల రాస్తూ నేను ఒక్కడే ఉండాలి, ఇంకెవడు బతకూడదు అనే ఒక గట్టి పట్టుదలతో, అంటే పట్టుదల అనకూడదు, ఆ పదం కూడా చాలా తప్పది, అంటే ఒక అహంభావపూరితమైన ఆలోచనతో అన్ని పార్టీలని పాపం తెలుగుదేశం చంద్రబాబునైతే తరిమి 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 కుక్కరికి పంపించినట్టు పట్టు పంపించాడండి పాపం.
మరి అలాగే రేవంత్ రెడ్డిని కూడా ఎంత హింసించాడండి. వీరందరి ఉసురు పాపం ఇతను తగిలిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే పూర్వం అయితే దేవుడు శిక్షలు వేయటానికి వచ్చే జన్మ అది ఇది అంటుండేవాడు, కానీ ఇప్పుడు దేవుడికి కూడా టైం లేదు, నో టైం. మనకే కాదు ఆయనకు కూడా టైం లేదంట. అందుకని శిక్షలు కూడా ఫటాఫట్ ధనాధన్ వేసేస్తున్నాడు. మరి తను వేసిన శిక్షలకి తప్పులకి శిక్షలు టకటక టకటక డమాల్ డమాల్ అంటూ వేస్తున్నట్టున్నాడు ఆయన కూడా. మరి ఆ శిక్ష అనుభవించడానికే పాపం ఇంకా జీవించున్నాడేమో అనిపిస్తున్నది. ఏదేమైనా సరే KCR తను చేసుకున్న చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అంటారే, అలాగ అనిపిస్తున్నాడు. ఇలాంటి పరిస్థితి రాకుండా మిగతా రాజకీయ నాయకులు చాలా చక్కగా హుందాగా ఉండ ఉంటే బాగుంటుంది. మరి ఈ యొక్క ఈ అనాలిసిస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. See you. Me N Ramji, senior journalist, Gudigantla T V nine. Bye.